Indian Freedom Struggle ఎంతో ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నటువంటి our National Song Vandemataram, ఆ, ఇది హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఇయర్స్ అయింది. ఆ, దీన్ని సందర్భంగా ఒక కమమరేట్ చేస్తూ కంట్రీలో ఉన్నటువంటి అందరం దానికి రెస్పెక్ట్ పే చేస్తూ మన నేషనలిజం పెంచింది. మన Indian Freedom Struggle టైంలో ప్రతి ఒక్కరి నోట ఈ ఈ పదము, ఈ మాట, పాట వచ్చింది. దాన్ని గుర్తుంచుకునే విధంగా రెండు స్టాంజాస్ ఈరోజు ఆ, మన అందరు అధికారులు ఎవరైతే అవైలబుల్ ఉన్నారో ఆఫీస్ అందరితో కలిసి ఆ, ఈ సింగింగ్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. టూ స్టాంజాస్ అఫీషియల్గా మనం కమ్యూనికేట్ చేసినది ఆ, వాళ్ళతో మా అందరితో మేము ఇది మా జాతీయ భావాన్ని, మన భారతదేశం ఉన్నటువంటి మన దేశభక్తిని ఆ, భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో జ- జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్- ఆ, మా అందరం అందరం స్టాఫ్ అంతా కలిసి ఈ Vandemataram Song, National Song పాడడం జరిగింది, given specified envisaged two stanzas ప్రకారం. సో దీనివల్ల మళ్ళీ రీడెడికేట్ అయ్యి మోర్ ఎంతూజియాస్టిక్గా మనము మన దేశం ఆ, కోసం ఎంతమంది ప్రాణాలు త్యాగం చేసి స్వాతంత్రం తీసుకొచ్చారు. దాని తర్వాత యూనిటీ అండ్ ఇంటెగ్రిటీతో పాటు యూనిటీ అండ్ డైవర్సిటీ ఉన్న కంట్రీ కాబట్టి అటువంటి అన్ని కంపోనెంట్స్ అందరికి ఈక్వాలిటీ ఉండేటువంటి దేశంగా కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాన్ని అనుగుణంగా మనం అందరం ఉండాలి. కాబట్టి ఈ Vandemataram మాకు చాలా ఆ, స్ఫూర్తినిచ్చింది. మా అధికారులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు, మీరు కూడా చూశారు. సో వాళ్ళందరికీ నా అభినందన తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం చేపట్టమని గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రావడం ఆ, ఇది మా అందరికీ సంతోషకరంగా ఉంది. Thank you.